వాడెవ్వడు వీడెవ్వడు. కూర్చో, కూర్చోవాలి, కూర్చో. మీరందరూ వేదిక మీద ఎవరు నిలబడద్దు.
వేదిక మీద ఉన్న వాళ్ళు కూర్చోండి ప్లీజ్.
ఇక్కడ ఒకసారి మహిళా ఉపాధ్యాయులు చేయొద్దండి, ఓన్లీ మహిళా ఉపాధ్యాయులు.
అన్నా, మీరు కూర్చోండి, కూర్చోండి.
మరి మహిళా ఉపాధ్యాయులు.
ఒక ఫోటో తీయండి ఇటు ప్లీజ్, ఈ ఫోటో తీయండి.
మరి ఇవాళ కదిలి వచ్చినటువంటి పిఆర్టీయు మహిళా శక్తి మరి నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు. ఖచ్చితంగా మీరు ఒక గొప్ప మరి ఓపీఎస్ సాధించబోయే దాంట్లో మరి మీ భాగస్వామ్యం ఉన్నందుకు నిజంగా కూడా గర్వంగా ఉన్నది. మీ అందరికీ కూడా మరి ఒకటే ఈ ఇందిరా పార్కు వేదికగా మీ అందరికీ కూడా ఒక హామీ ఇస్తున్నాం. మరి ఇంతమంది మహిళలు కదలి వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా చైల్డ్ కేర్ లీవ్ సర్వీస్ మొత్తంలో వాడుకునే విధంగా జీవో ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మరొక 5 క్యాజువల్ సెలవులు కూడా అదనంగా ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్లో ఓపీఎస్ వాళ్ళు, ఓల్డ్ పెన్షన్ వాళ్ళు చేయొద్దండి. ఓపీఎస్ వాళ్ళు, ఓపీఎస్ వాళ్ళు ఇది చూడండి, 80% పైగా ఇవాళ ఓపీఎస్.